కాలు ఇరిగిపోయింది. ఆ బిడ్డకు ముగ్గురు బిడ్డలు, పెళ్ళాము నేను, ఇంతమందిని ఎట్లా సాకాల బిడ్డ? కాలు ఇరిగిపోయింది, ఎట్లా బతకాలి? కాదు, చిన్న బిడ్డలు ముగ్గురు. నేను ముసలిదాన్ని, నాకు నడుములే. ఎవరు చేస్తారు? ఆ బిడ్డ పని చేయాలి, కష్టం చేయాలా, ఆట తోలాలా, మమ్మల్ని సాకాల.
ఏ
హైదరాబాద్ పల్లె.
కదిరివాండ్లపల్లి చూడండి వచ్చినారు సార్. చూడండి వచ్చి లిఫ్ట్లో పోయి లేదు సార్. ఇప్పుడు వచ్చిన సాయంత్రం
సాయంత్రం
హ్మ్.
ఏడుకి వచ్చినాం సార్.
హ్మ్. ఏం జరిగింది?
లిఫ్ట్లో పోయినారు సార్. లిఫ్ట్లో పోతానే లిఫ్ట్ ఫెయిల్ అయిపోయి పడిపోయినారు వాళ్ళ.
హ్మ్.
ఐదు మంది వచ్చినారు.
ఆరు మంది, ఆరు మంది, ఏడు మంది
ఏడు మంది, ఏడు మంది వచ్చినారు.
హ్మ్. హ్మ్. వాళ్ళకేమైనా దెబ్బలు తగిలినాయా?
అందరికీ
అందరికీ
అందరికీ దెబ్బలే,
దెబ్బలే సార్.
దెబ్బలే సార్.
ఒకరికి
అందరికీ దెబ్బలే.
హ్మ్.
అందరికీ దెబ్బలే.
సార్ అందరిని అడిగినారు.
అడిగినాము, వాళ్ళు మాట్లాడినారు, కట్లు కట్టేసేసినారు. హైదరాబాద్ అందరిని ఆటోలు ఎక్కించేసేసి పంపించేస్తాను. వాళ్ళు నిలబెట్టకుండా ఏడంగా మిగతా మా ఏమి మమ్మల్ని మాట్లాడనీలేదు, ఆ మాట ఏం చెప్పనీలేదు మాట్లాడేదానికి.
హ్మ్. హ్మ్.
కట్లు కట్టించేసేసినారు, ఆటోలు ఎక్కించేస్తాను వాళ్ళు.
హ్మ్.
ఆటో కానీ పో పోవాలని చెప్పేసి ఇంకా ఉండోళ్ళకి కానీ కట్లు కట్టేసి వాళ్ళు కానీ పంపించాలని చెప్తాను.
హ్మ్. అవును. ఇప్పుడు దెబ్బ
ముందుగా తగిలిందంటే ఆ విషయం మాకు తెలియదు, ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది ఆ విషయం. మేము అడిగేదానికి వాళ్ళు ఎవరు కనిపించలే, ఎవరిని అడగాలి మేము ఇంకా.
హ్మ్.
అందుకని ఇంకా మమ్మల్ని అందరిని పంపించేస్తాను. మేము ఏం చెప్పలేక గుమ్మగున్నాం మేమేమో. వాళ్ళు ఎవరున్నారో మాకు తెలియదు, అడిగేదానికి అడిగే అంత సిచ్యువేషన్లో లేము. గబగబ కట్లు కడతాను పంపించేస్తాను, ఎవరిని అడగాలి మేము ఇంకా అడిగేదానికి లేదు కదా, ఇంకా తెలియదు మాకు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరైనా మాట్లాడి తెలిసే వాళ్ళు ఉంటే మేము చెప్పేదానికి ఏమైనా ఉంటుంది, మాట్లాడేదానికి ఉంటుంది.
హ్మ్. మా
అందరికీ దెబ్బలే సార్ కాళ్ళకు.
అందరికీ తగిలినాయి, వీళ్ళు కొంచెం కొంచెం కాళ్ళు నొప్పులు వస్తున్నాయి వాళ్ళకి. అందరికీ అయితే కట్లు కట్టేసినారు, అందరికీ దెబ్బలు తగిలినాయి.
హ్మ్.
అందరికీ ఇద్దరు మనుషులకైతే కాళ్ళు మాత్రం ఇరిగినాయి, కానీ ఇద్దరు మనుషులకు కట్లు కట్టారు. వాళ్ళకు సూరి, నర్సింహులు, నారాయణ, మల్లక్క, రామయ్య, నాగమ్మ, సిద్ధయ్య,
పేర్లు ఏమైనా చెప్ హ్మ్.
ఇంజేటి సిద్ధయ్య కాలు అన్ని కుడికాలు ఎడమకాలు ప్యాచర్లే.
హ్మ్.
అందరికీ కాళ్ళు.
హ్మ్.
ఏమంటే పరిస్థితులు ఎవరు ఏం మాట్లాడలే, మీరు ఆడిపోతారు అన్నారు.
హ్మ్.